అందరికీ నమస్కారం. గత ప్రభుత్వ హయాంలో నిర్వహించినటువంటి ఆడుదాం ఆంధ్ర పేరుతో నిర్వహించినటువంటి ఈవెంట్లో సుమారుగా వంద కోట్ల రూపాయలు అవినీతి జరిగిందని చెప్పి ఆనాటి క్రీడా మంత్రి ఆర్కే రోజా, అలాగే ఆనాటి శాప్ చైర్మన్ బైరెడ్డి సిద్ధార్థారెడ్డి, ఆడుదాం ఆంధ్రాలో నిర్వహణలో పాల్గొన్నటువంటి శాప్ అధికారుల మీద నేను రాష్ట్ర ఆట్యాపాట్యా సీఈఓగా, అలాగే మాజీ కబడ్డీ జాతీయ క్రీడాకారుడిగా నేను సిఐడి వారికి కంప్లైంట్ చేయటం జరిగింది ఆరు నెలల క్రితం. కానీ ఆ రోజున సిఐడి వారు నా కంప్లైంట్ని పైన ఉన్నటువంటి అధికారులకు పంపించకుండా కింద డిస్పాచ్ సెక్షన్లోనే దాన్ని ఆపేయటం జరిగింది. రెండు నెలల తర్వాత నేను మళ్ళీ వ్యక్తిగతంగా నేను వెళ్ళి ఒక కంప్లైంట్ రూపాన నేను ఫిర్యాదిస్తే కనీసం కింద ఉన్న డిస్పాచ్ సెక్షను అధికారి పట్టించుకోకుండా మీరు రకరకాలుగా అక్కడికి వెళ్ళండి ఇక్కడికి వెళ్ళండి అని చెప్పడం కూడా జరిగింది. దాని మీద నేను రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద నేను మళ్ళీ వాళ్ళని ఇన్ఫర్మేషన్ దీని మీద ఏం చేశారని అడిగిన తర్వాత అప్పుడు కదలిక వచ్చింది. మూడో నెలలో నేను కంప్లైంట్ చేసిన మూడో నెలలో కదలిక వచ్చి దాన్ని విజయవాడ పోలీస్ కమిషనర్ గారికి ఈ కంప్లైంట్ని మీద విచారణ జరపండి అని చెప్పేసి వాళ్ళు ఒక కాపీ వాళ్ళకి పంపించడం జరిగింది. ఆ కాపీ కూడా నా దగ్గరికి వచ్చింది, నాకు కూడా పంపించారు సిఐడి వారు. అయితే విజయవాడ పోలీస్ కమిషనర్ గారు ఎటువంటి చర్యలు తీసుకోకుండా దాన్ని తీసుకెళ్ళి పక్కన పెట్టేయడం కూడా జరిగింది. సిఐడి ఆఫీస్లోనూ పోరాడాల్సి వచ్చింది, అలాగే విజయవాడ పోలీస్ కమిషనర్ గారి ఆఫీస్లో కూడా దీని మీద ఏం చర్యలు తీసుకున్నారు అని చెప్పి నేను పోరాటం చేయడం జరిగింది. అయితే ఇందుకు నా వెనకాల ఈ విషయంలో ప్రతి ఒక్క విషయంలో నేను మీడియా మిత్రులకి ధన్యవాదాలు తెలుపుకోవాలి. నాకు నేను చేసినటువంటి ఆరోపణలు వాళ్ళు ప్రతీదీ క్షుణ్ణంగా పరిశీలించి, అలాగే వాళ్ళు వ్యక్తిగతంగా వాళ్ళు కూడా కొంత ఇన్ఫర్మేషన్ తెచ్చుకొని నేను చేసిన ఆరోపణల్లో నిజం ఉందని చెప్పేసి వాళ్ళకి తోచిన విధంగా వాళ్ళు కూడా అధికారులను కానీ వేరే వాళ్ళని కానీ కింద అధికారులను కానీ ప్రశ్నించడం కూడా జరిగింది. నేను రకరకాలుగా నేను కంప్లైంట్లు ఇచ్చిన దాని మీద స్పందించడం అనేది విజయవాడ పోలీస్ కమిషనర్ గారు స్పందించలేదు. ఆ తర్వాత సిఐడికి ఇప్పుడున్నటువంటి క్రీడా మంత్రి గారు ఒక లెటర్ పెట్టడం జరిగింది.
ఆడుదాం ఆంధ్ర మీద అనేక ఆరోపణలు వస్తున్నాయి, దాన్ని మీద విచారణ చేయండి అని చెప్పి, కానీ దాన్ని కూడా పట్టించుకోవాలి. ఆ తర్వాత శాప్ చైర్మన్గా కొత్తగా ఎన్నికైనటువంటి నాయుడు గారు కూడా వ్యక్తిగతంగా లెటర్ రాసిన దాని మీద విచారణ జరపండి అని కొద్ది రోజుల క్రితం సిఐడి వారు వచ్చి ఒకే ఒక్క రోజు ఒకే ఒక్క రోజు వాళ్ళు విచారించి వెళ్ళిపోవటం జరిగింది. నేను పోరాడి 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 అలిసిపోవటం కూడా జరిగింది. కానీ ఇక్కడ బాధాకరమైన శాఫ్లో ఉన్నటువంటి ఒక నలుగురు దుష్ట చతుష్టయం అంటారనమాట వాళ్ళని, మేము క్రీడా సంఘాలలో ఆప్యాయంగా పిలుచుకుంటాం అనమాట. నలుగురు ఎంత భయంకరంగా మాట, కంప్లైంట్ ఇస్తే ఏమవుద్ది, విచారణ జరుగుద్దా లేదా, మాకన్నా మా పై ఆఫీసర్లు ఉన్నారు వాళ్ళు చూసుకుంటారని వ్యంగ్యంగా కూడా మాట్లాడటం జరుగుతుందంటే సిఐడి వారిని మేము ఒకటే స్ట్రైట్ క్వశ్చన్, చేతులు కట్టుకొని కూర్చున్నారా, చేతులు ముడుచుకొని కూర్చున్నారా, ఎవరి ఒత్తిళ్లకు మీరు లొంగుతున్నారు? ఈ రాష్ట్రంలో రాష్ట్రం విడిపోయిన తర్వాత క్రీడల్లో జరిగినటువంటి అతి పెద్ద కుంభకోణాన్ని మేము ప్రాణాలకు సైతం కూడా తెగించి మేము ఫిర్యాదు చేస్తే పట్టించుకోరా? ఈ క్రమంలో విజయవాడలో ఇటీవల కాలంలో ఒక వారం రోజుల క్రితం సెంట్రల్ ఏసీపీ దామోదర్ గారు నాకు ఫోన్ చేసి, మీరు కంప్లైంట్ చేశారట, దాని మీద విచారించాలి, రావాలని చెప్పి నన్ను కోరటం కూడా జరిగింది. దాని మీద నాలుగు రోజుల క్రితం ఐదు రోజుల క్రితం నేను వెళ్ళి ఆయన్ని కలిసిన తర్వాత నా నుంచి దాదాపు ఒక గంటన్నర అన్ని క్వశ్చన్లు అడిగి నా నుంచి స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేసి తీసుకోవటం జరిగింది. ఈ సందర్భంగా నేను వాళ్ళకి చెప్పింది ఒకటే, సార్ నేను రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద శాప్ వాళ్ళని ఒక పదహారు క్వశ్చన్లు అడిగాను. ఎక్కడా కూడా వాళ్ళు ఆడుదాం ఆంధ్ర పేరు మీద జరిగినటువంటి ఖర్చుల వివరాలు కానీ, కొన్న సామాగ్రి విషయంలో కానీ, దుస్తుల విషయంలో కానీ, నిర్వహణకు సంబంధించిన ఖర్చులు కానీ ఈ రోజుకి కూడా ఇప్పటికి కూడా పం నాకు పంపించడం జరగలేదు. దీని నిమిత్తం నేను హైకోర్టుకి వెళ్ళటాల వెళ్ళాలి అనే ఆలోచనలో కూడా మేము లీగల్ ఒపీనియన్ తీసుకోవటం, అలాగే మా రాష్ట్ర అసోసియేషన్ నుంచి కూడా ఒపీనియన్ తీసుకోవటం కూడా జరిగింది. కానీ స్పోర్ట్స్లో ఏంటంటే ఆఖరి నిమిషంలోనే మేము కోర్టుకు వెళ్ళాలి.
ముఖ్యమంత్రి గారిని ఈ సందర్భంగా, అయ్యా మేము ఇన్ని సంవత్సరాల నుంచి పోరాడుతున్నాం, క్రీడల్లో ఈ ఆడుదాం ఆంధ్ర పేరు మీద మెరిట్ ఉన్న ప్లేయర్స్ పక్కనకి వెళ్ళిపోయారు, వివిఐపీలకి విఐపీల నిర్వహణ నిమిత్తం దాదాపు పదిహేను కోట్లు పదహారు కోట్లు కూడా ఖర్చు పెట్టడం జరిగింది. అన్ని అసలు దానికి అంతు బంతు లేదు, పబ్లిసిటీ నిమిత్తం దాదాపు పదిహేను కోట్లు అంట. అలాగే పెడితే అలా రాసి ఆ పేపర్ మీద మాత్రం క్లియర్గా చూపిస్తున్నారు. దీని మీద విచారించండి అని చెప్పేసి ఈ సందర్భంగా మీడియా మిత్రుల ద్వారా కోరుతున్నాం. ఇక అంతకన్నా మాకు గత్యంతరం, మేము వెళ్ళట్లేదు, ఎంపీ గారు పట్టించుకోడు. ఎంపీ గారికి నేను లెటర్ ఇవ్వటం చేస్తే పట్టాభి గారికి ఇమ్మన్నాడు, పట్టాభి గారు తీసుకెళ్ళి దాన్ని జేబులో పెట్టుకున్నారు. ఎందుకు మీకు అంత బాధ? అరే ఈ స్పోర్ట్స్లో వంద కోట్ల కుంభకోణం జరిగిందని మేము ఆరోపణ చేస్తే విచారించరా? కనీసం కనీసం సిఐడి అధికారులను అడగరా? కాబట్టి ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు ఈ పత్రికా ప్రకటన ద్వారా అయినా స్పందించి విచారణకు ఆదేశించాలని చెప్పి కోరుతున్నాం. లేని పక్షంలో లేని పక్షంలో హైకోర్టులో ఇవాళే మేము రాష్ట్ర కమిటీ కూడా కూర్చోవడం జరిగింది, తీర్మానం కూడా చేసుకున్నాం. వాళ్ళు కనుక చర్యలు తీసుకుపోతే త్రూ కోర్టు ద్వారా మేము ఫైట్ చేయాల్సి వస్తుంది అని చెప్పి తెలియజేస్తాం.
అంటే పునర్విచారణ అంటారా? డైరెక్ట్ ఆల్రెడీ మీరు ఇచ్చేసారు, పునర్విచారణ చేయాలి.
విచారణ విచారణ ఇప్పటివరకు జరగలేదు, పునర్విచారణ ఇంకెక్కడ అడుగుతాం?
జరగలేదు. అదే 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 మిమ్మల్ని పిలిచి అడిగారు అంటున్నారు కదా, స్టేట్మెంట్ రికార్డ్ చేసామన్నారు కదా పోలీసు.
అది పోలీస్ వారు అడిగారు. పోలీస్ పోలీస్ వారు అడిగి నాతో ఏమన్నారంటే, మీరు రికార్డు చేసిన తర్వాత మేము కేసు కడతామండి అన్నారు. ఇవాళ వరకు దానికి దిక్కుమొక్కు లేదు.
ఈయన సంక్రాంతిలోపు తెలుస్తామంటున్నారుగా. పర్లేదు. శాఫ్ చైర్మన్ అంటున్నారు స్టార్టింగ్ ప్రెస్ మీట్లో సంక్రాంతిలోపు మొత్తం ఆడుదాం అందరు మొత్తం
అది ఆయన నా ఫిర్యాదు, నా కంప్లైంట్, నా వ్యక్తిగతం, ఆయనకి నాకు సంబంధం.
అంటున్నాడు అంటున్నాడు. అవును అవును.
ఎందుకంటే ఇది నేను ఒక క్రీడాకారుడిగా, ఒక జాతీయ స్థాయి క్రీడాకారుడిగా, కనీసం వందల టోర్నమెంట్లు నిర్వహణ చేసినటువంటి అనుభవం ఉన్న వ్యక్తిగా ఇందులో జరిగిన అవకతవకలు నేను గుర్తించాను. కాబట్టి ప్రతి జిల్లా తిరిగి ప్రతి జిల్లా తిరిగి ఎక్కడ కూడా ఈ క్రీడా సామాగ్రి ఏమైపోయిందో తెలియట్లా. బాధాకరమైన విషయం ఏంటంటే, ఒక గేముకు సంబంధించి మ్యాట్లు మూడు జిల్లా డిఎస్ఓలు వాళ్ళు పర్సనల్గా రెంట్లకు ఇచ్చుకున్నారు. ఎంత భయంకరంగా ఒక గేముకు సంబంధించి మ్యాట్లని, అలాగే క్రికెట్ నిమిత్తం కొద్ది మ్యాట్లు కొన్నారు, ఏమైపోయినాయో తెలియదు.
అదే కబడ్డీకి కానీ దానికి కానీ వేసిన మ్యాట్లు. అవును మ్యాట్లు. అవును.
ఈ నాసిరకం
అథ్లెట్స్ అథ్లెట్స్‌కి వాడినవి కూడా ఉంటాయి. హర్డిల్స్ అయ్యి ఉంటాయి. అయి కూడా ఉండాలిగా? అవుండవు.
ఇక్కడ ఇందులో ఐదు గేములే పెట్టారు, అందులో అథ్లెటిక్స్ అథ్లెటిక్స్ అనేది లేదు.
అదేలెండి. అథ్లెటిక్స్ లేవు. అదేలే. హ్మ్. సామాగ్రి కొన్నట్టు ఎక్కువ చూపించారు. అయి కనపడవు. ముప్పై కోట్ల దాకా సామాగ్రి ఖర్చు పెట్టామన్నారండి.
దాని మీద విచారణ చేయమన్నాడు.
అదే అంటున్నాను. ముప్పై కోట్ల పైనే ఖర్చు పెట్టాము అంటారు.
అది మీకు చెప్తున్నారు, అది పేపర్ మీద చూపించండి.
హ్మ్. అది. హ్మ్. హ్మ్.
మేము అడిగేది మీరు ముప్పై కోట్లు చూపించారు, ఇప్పుడు గతంలో ఆడిట్ రిపోర్ట్ పంపించారు, మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఆడిట్ చేస్తున్నారు.
అదండి. అవును. హ్మ్.
తప్పనిసరిగా దొరికిపోతారు మీరు. నా దగ్గర మీరు పంపించినటువంటి ఆడిట్ రిపోర్ట్ ఉంది, ఆడిట్ అధికారి పేరుతో సహా నా దగ్గర పేపర్ ఉంది.
హ్మ్.
నేను మీరు ఏ ప్రజాప్రతినిధి దగ్గరికి వెళ్ళను, మీడియా మిత్రుల సమక్షంలోనే నేను నమ్ముకుంది వాళ్ళని, నా టా నా సిన్సియారిటీ వాళ్ళకి తెలుసు. మీడియా మిత్రుల సమక్షంలోనే మీరు పంపించిన ఆడిట్ రిపోర్ట్లన్నీ కూడా ఓపెన్ చేసి చూపిస్తా. మీడియా మిత్రుల సమక్షంలోనే మీరు కలెక్టర్ల దగ్గర నుంచి ఎంతెంత తీసుకున్నారనేది చూపిస్తా. మీడియా మిత్రుల సమక్షంలోనే సచివాలయాలకి మీరు ఎంత ఇచ్చారనేది చూపిస్తా. ఎంత దారుణం అండి. ఎక్కడైనా సరే క్రికెట్కి ఉమెన్ టీంలు ఉంటాయా? కబడ్డీకి ఉంటాయా? ప్రతి సచివాలయానికి పదిహేను వేల నాలుగు సచివాలయాలు ఉన్నాయి ఈ రాష్ట్రంలో. ఈ రాష్ట్రంలో పదిహేను వేల నాలుగు సచివాలయాలు ఉంటే kabaddi, volleyball, kho kho, cricket, badminton ఒక్కొక్క సచివాలయంలో ఐదు టీంలు, ఐదు గేములకు సంబంధించి మెన్ అండ్ ఉమెన్ టీంలు ఉంటాయండి. పేర్లు రాసేసారు మొత్తం, దాని మీద ఎంక్వైరీ జరగాలి. సచివాలయ స్థాయిలోనే మొత్తం జరగాల్సిందంతా జరిగిపోయింది. మరొక ముఖ్య విషయం ఈ రోజున చెప్తున్నా, ఈ క్రీడా దుస్తుల కాంట్రాక్ట్, ఈ క్రీడా దుస్తుల కాంట్రాక్ట్ ఒక క్రీడా సంఘం ప్రతినిధి పేరు వినపడుతుంది, అతన్ని కూడా విచారించాలి.
హ్మ్.